మావయ్య గారు,
ఏంటమ్మా,
నాకు హెల్ప్ చేస్తారా?
ఏవైనా డబ్బులు కావాలమ్మా?
డబ్బులు నాకేం ఇబ్బంది మావయ్య గారు, నేను ఉద్యోగం చేస్తున్నాను కదా.
మరి ఇంకేంటమ్మా చెప్పు, ఎందుకు మొహమాట పడుతున్నావు? ధైర్యంగా చెప్పు.
మీకు అత్తయ్య గారికి బట్టలు కొనాలనుకుంటున్నానండి.
మాకెందుకమ్మా, ఇప్పుడు పండగలేమి లేవు కదా.
మీ పెళ్లి రోజు మాకు పండగేనండి. నాకంత మంచి భర్త దొరికాడంటే మీ దయవల్లే కదండి. ఆ గౌరవంతోనే మీ ఇద్దరికి బట్టలు కొనాలని ఉంది మామయ్య గారు. అత్తయ్య గారికి మీరే చెప్పాలి.
అమ్మో, నువ్వంటేనే మీ అత్తయ్య గారు నాగుపాములా బుసకొడుతుంది. ఇప్పుడు నువ్వు బట్టలు కొంటానన్న విషయం నేను చెప్పాననుకో, అంతే నా సంగతే, బయటికి తరిమేద్ది. అమ్మో, అంత ధైర్యం నేను చేయలేనమ్మా.
ఏదో ఒక ఉపాయం చెప్పండి మామయ్య గారు, నేను బట్టలు కొనాలి. మీ పెళ్లి రోజు సెలబ్రేషన్ నేనే దగ్గరుండి చేయాలి. నాకు ఆ అదృష్టం కల్పించండి, మీ కాలు పట్టుకుంటాను.
నువ్వేమో కాళ్ళు పట్టుకుంటానంటున్నావు, ఈ విషయం కానీ మీ అత్తయ్య గారికి చెప్పాననుకో నా కాళ్ళు ఇరగకూడదు.
మా మంచి మామయ్య గారు, ఏదో ఒక ఉపాయం చెప్పండి.
అమ్మో, మా కోళ్ళ వదిలేలా లేదు, ఎలాగైనా ఒప్పించేలా ఉంది. దీనికైతే ఒకటే మార్గం ఉందమ్మా. మీ అత్తయ్య గారికి నేను చీర కొంటానని చెప్పాను. షాపుకు వెళదాం, నువ్వే సెలెక్ట్ చేసి నువ్వే కొందువు గాని ఆ చీర నేను కొన్నట్టు చెప్తాను. తర్వాత తర్వాత నిజం చెప్దాం, ఓకేనా?
ఆ, ఓకే మామయ్య గారు, thank you.